Hi, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు పల్లీలు వెండి కొబ్బరితోటి స్వీట్ ఎలా తయారు చేయాలో మనం వీడియోలో చూద్దాం. ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా రెసిపీ చేయబోతున్నా. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను చూడండి, ఈ కప్పు నిండా, ఇది కప్పు అంటే కప్పు కాదు, చిన్న ప్లేటు, దీని నిండా నేను బాదం పప్పు తీసుకున్నా. చాలా బాగుంటుంది అసలు. ఒక్కసారి కానీ మనము ఇలా ట్రై చేసుకుని తిన్నట్లయితే అసలు మళ్ళీ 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 ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని తినేయచ్చు. ఇది మనము కలర్ మనకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి బ్రౌన్ కలర్ రావాలి. కొంచెము మనకి ఫ్రై అర్థమైపోతుంది కదా, ఏదైనా మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెము కలర్ చేంజ్ అయిందంటే అది మనకి ఫ్రై అయినట్టే. మనకి ఫ్రై అయిపోయింది. జస్ట్ ఒక రెండు నిమిషాలు మాత్రమే. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు మనము వేరే బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లో హాఫ్ కేజీ నేను పల్లీలు తీసుకున్నా. ఈ పల్లీలు కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే మనం స్టవ్ని హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. మనకి పైకి మాత్రమే మనకు ఫ్రై అయిపోతుంది, లోపల మాత్రం ఫ్రై అయిపోదు, అలాగే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది మనం మీడియంలో పెట్టుకుని మనం స్టవ్ని ఫ్రై చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్న బాదం పప్పుని మనం మిక్సీ పట్టేసుకుందాం. నేను ఫ్రై చేసుకున్న యొక్క బాదం పప్పుని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా సరే పల్లి మాత్రము సరిగ్గా వేయకపోతే చట్నీకి కానీ ఏదైనా మనకి ఇలా స్వీట్ చేసుకోవడానికి కూడా టేస్ట్ బాగోదు. మనకి పర్ఫెక్ట్గా మనకి పల్లి ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఫ్రై అయిపోతుంది. ఫ్రెండ్స్, పల్లి అయితే ఫ్రై అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వీటిని ఫ్యాన్ కింద పెట్టేసి చల్ల చల్లారిన తర్వాత ఈ పొట్టు మొత్తం తీసేసుకునేసి మిక్సీ పట్టేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ గ్లాస్ నిండా వాటర్ పెట్టుకుంటున్నా. బెల్లం నేను అరకిలో తీసుకుంటాను అనమాట. ఇంకా స్వీట్ ఇంకెక్కువ తినాలనుకున్న వాళ్ళైతే ఇంకొక పావు కేజీ అలా వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్వీట్ తక్కువే తింటాం. స్టవ్ని హైలో ఉంచుకోవాలి.
మనకి బెల్లం అంతా కరిగిపోయి మనకు పొంగొంచ పొంగొచ్చేంత వరకు మనం స్టవ్ని హైలోనే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనకి బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇందులో ఎప్పుడైనా మనకి బెల్లంలో అయితే ఖచ్చితంగా మనకి రాళ్ళు అయితే విసుకలాగా ఉంటుంది అనమాట. దీన్ని జల్లడించేసుకుందాం. ఇప్పుడు మనము వేరే దాంట్లోకి జల్లడించేసుకుందాం. మొత్తం దీంట్లో ఫిల్టర్ చేసేసుకుంటే మనకి చెత్త కానీ ఏమీ రాక చూడండి చెత్త పడుతుంది కదా, మనకి విసుగులాగా నల్లగా పడుతుంది. అది మనకి తినేటప్పుడు కూడా పంటి కింద పడి ఇసుక ఇసుగ్గా తగ్గుతుంది. దీన్ని శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసుకొని ఇదే ఇదే గిన్నెలో మనము తయారు చేసుకుందాం లడ్డుని. మళ్ళీ ఈ గిన్నెలోకి నేను పాకం పోసుకుంటున్నా. మనకైతే పాకం అయితే రెడీ అయినట్టే. ఇందులో పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంత ఒక పావు కిలో పచ్చి కొబ్బరి వెండి కొబ్బరి తీసుకున్నా, పచ్చి కొబ్బరి అంటున్నా, వెండి కొబ్బరి తీసుకున్నా. ఇందులోనే పల్లీ పౌడర్ చూడండి, మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చిగా పట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఇందులో బాదం పప్పు ఇది కూడా పౌడర్ పట్టుకున్నా. ఇది కూడా నేను కచ్చా పచ్చిగానే పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్ చేసుకుందాం, కలిపేసేసుకుందాం మొత్తం చక్కగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మనకి నడుము నొప్పి కానీ చాలా మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ నడుము నొప్పులు అయితే వస్తాయి కదా మనకి ఎక్కువగా పనిచేసినా సరే, ఇంకా లేడీస్కి కానీ చాలా హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇంకా మెచ్యూర్ అయిన అమ్మాయిలకైతే ఇది చేసి పెట్టుకుంటే చాలా మంచిది ఇది. ఇంకా నడుము నొప్పులు అయితే రాదు. పిల్లలకు మనం కొబ్బరి కానీ అట్లా బెల్లము మెచ్యూర్ అయిన పిల్లలకు మనం అలా పెడితే పిల్లలు తినరు ఒక్కొక్కసారి వాంతి చేసుకున్నట్టుగా అట్లనేసి. ఇది బాదం పప్పు చాలా బలము, వెండి కొబ్బరి, పల్లి, బెల్లము ఇవన్నీ ఈ నాలుగు కలిపి ఇలా మనం చేసుకుని తింటే ఎంత ఆరోగ్యానికి చాలా హెల్తీ అయిన ఫుడ్ ఇది. ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసుకున్న ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది మనకి ఇది చల్లారేసరికి. ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం, చల్లారిపోతుంది. నేను నెయ్యి అయితే కొంచెం వేసుకుంటున్నా. నేనైతే ఇందాక స్టవ్ బంద్ చేసుకుందామని చెప్పా కదా, ఒక టీ కప్ నిండా వేసాను నెయ్యి. నెయ్యి చాలా మంచిది. ఇంకా కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకున్నాక మీరు తినేటప్పుడు లడ్డూలు చేసుకునేటప్పుడు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఇంకా ఎక్కువ నెయ్యి ఇష్టమైన వాళ్ళు ఇంకా మనం కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని కూడా మనము తింటే ఇంకా చాలా మంచిది. మనకి పల్లీలతోటి ఎండు కొబ్బరి బాదం పప్పుతోటి మూడు మిక్స్ చేసి మనము ఇలా బెల్లంతో లడ్డులు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలకైతే ఇది నేను రెండోసారి చేయడము. ఫస్ట్ టైం చేశాను, కొంచెం చేశాను అనమాట. ఎలా ఉంటుందా ఏంటని మా పిల్లలు తింటారా తినరా అనేది. టేస్ట్ అస్సలు చాలా బాగుంది. ఇంకా మనం ఇందులో జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మీరు ఇలాగనే తయారు చేసుకోండి, ఇలాగనే ప్రిపేర్ చేసుకోండి. పెద్దవాళ్ళం కానీ పిల్లలు కానీ ప్రతి ఏ ఏజ్ వాళ్ళు కూడా ఇలా చేసుకుని తినొచ్చు. పిల్లలకైతే రోజుకు ఒక లడ్డు కానీ పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా బలంగా ఉంటారు పిల్లలు. పెద్దవాళ్ళకి ఇంకా మెచ్యూర్ అయిన పిల్లలకైతే చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క ఫుడ్ మాత్రము. ఖచ్చితంగా ఈ స్వీట్ మంచి ఖచ్చితంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగనే నా వీడియో ప్రతిరోజు చూడండి. నన్ను కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా వీడియో. Okay friends.